మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో అందరికీ శుభములు కలుగునుగాక. పరిశుద్ధ గ్రంథమైన బైబిల్లో ఫిలిప్పీ పత్రిక నాలుగవ అధ్యాయం ఐదవ వాక్యంలో రాయబడిన ఓ చక్కని దేవుని మాట, ప్రభువు సమీపముగా ఉన్నారు. మనం ఆరాధించే మన ప్రభు అయిన యేసుక్రీస్తు మనందరికీ సమీపముగా ఉండే దేవుడు. లోకంలో ఎంతోమంది మనుషుల్ని మనం గమనిస్తాం, బంధువులు బాంధవ్యములను మనం గమనిస్తాం. కానీ మన ప్రభు అయిన యేసుక్రీస్తు సమీప బాంధవ్యములన్నిటికంటే సమీపముగా ఉండే దేవుడు, మనందరినీ కాపాడేవాడు. ఎంత సమీపముగా ఉంటారంటే మన ముక్కునకు శ్వాస పీల్చుకోగలిగినంత సమీపముగా, గాలి ఎంత దగ్గరగా ఉందో అంత సమీపంగా ఉంటారు యేసయ్య. పిలిచిన వెంటనే నేను ఉన్నాను అని ఉత్తరం ఇస్తారు. బైబిల్లో మనం గమనిస్తే మనుషులే దేవునికి దూరమైనట్లు లేఖనాల్లో చూస్తాం. దేవుడు ఎప్పుడు సమీపంగానే ఉంటారు, కానీ మనుషులే దేవునికి దూరం అవుతుంటారు. లూకా సువార్త పదిహేనవ అధ్యాయం ఇరవయో వాక్యంలో ఒక ఉపమానం యేసయ్య చెప్పారు. ఒక తండ్రి, ఆ ఇంట్లో ఇద్దరు కుమారులు. చిన్నవాడు ఆస్తిని పంచి తీసుకొని దూరదేశం వెళ్ళి దుర్వ్యాపారం చేసి తండ్రికి దేవునికి దూరమైనట్లుగా ఆ ఉపమానంలో యేసయ్య చెప్తారు. ఇలాగున లోకంలో చాలామంది మనుషులు దేవునికి దూరమై లోకాన్ని ఆశించి ఎటేటో వెళ్తూ ఉంటారు. కానీ దేవుడు ఎప్పుడూ సమీపముగా ఉంటారు. మనం పిలిచిన వెంటనే మనల్ని క్షమించి, కనికరించి, దీవించి కాపాడడానికి సమీపముగా ఉంటారు. అందుకే కీర్తనలో భక్తుడు ఇలా రాస్తాడు, డెబ్బై ఐదో కీర్తన మొదటి వాక్యం, దేవా మేము నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నాం, ఎందుకంటే నీవు సమీపముగా ఉన్నావని. ఎంత చక్కటి మాటో చూడండి. దేవుడు సమీపముగా ఉన్నాడని దేవుని ప్రజలు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నారు. అంత సమీపముగా ఉండే దేవుడు మన దేవుడు. ఈ వాక్య భాగాన్ని ధ్యానిస్తున్న నీవు నేను మనందరికీ దేవుడు ఎప్పుడు సమీపముగా ఉండునుగాక. బైబిల్లో ఒక మూడు అనుభవాలు మనం ధ్యానిస్తే దేవుడు ఎవరికి సమీపంగా ఉంటారు, సమీపంగా ఉండే యేసయ్య మన పట్ల చేసే కార్యాలు ఏంటివి బైబిల్లో గమనిస్తే, మొదటిగా నూట నలభై ఐదవ కీర్తన పద్దెనిమిదవ వాక్యం, తనకు మొరపెట్టు వారికి అందరికీ సమీపముగా ఉంటాడు, నిజముగా మొరపెట్టు వారందరికీ యేసయ్య సమీపముగా ఉంటారు. ఈ వాక్యములో ఎవరికి సమీపంగా ఉంటారు, సమీపంగా ఉండి ఏం చేస్తారో రాయబడి ఉంది.
ఎవరు దేవునికి ప్రార్థన చేస్తూ మొరపెడుతూ ఉంటారో వాళ్ళందరికీ దేవుడు సమీపముగా ఉంటారు. సమీపంగా ఉండి ఏం చేస్తారు? ప్రార్థన ఆలకించి అద్భుత కార్యాలు చేస్తారు. ప్రార్థన ఆలకించి సమస్యల్లో నుంచి విడిపిస్తారు. బైబిల్లో ఇశ్రాయేలు ప్రజల్ని గమనిస్తే నిర్గమకాండం మూడవ అధ్యాయం తొమ్మిదవ వాక్యములో ఐగుప్తు దేశంలో అన్యాయం అనుభవిస్తూ, శ్రమను అనుభవిస్తూ, పైనున్న అధికారుల ద్వారా ఎన్నెన్నో బాధలు అనుభవిస్తూ దేవునికి మొరపెట్టారు, ఏడ్చి ప్రలాపించారు. మనుషులెవరు వారి బాధను చూడలా, మనుషులెవరు వారిని విడిపించలా. ఎప్పుడైతే వాళ్ళు ఏడ్చి మొరపెట్టి దేవునికి ప్రార్థన చేశారో దేవుడు మోషేతో అంటారు, దైవజనుడైన మోషేతో, ఇశ్రాయేలు పెట్టిన మొరను నేను విన్నాను, సేవకుడా నువ్వు వెళ్ళి వాళ్ళని విడిపించాలి. మన దేవుడు చూడండి ఎంత సమీపంగా ఉండి మొర ఆలకిస్తారో. ఇంకా బైబిల్లో గమనిస్తే లూకాసువార్త పద్దెనిమిదవ అధ్యాయం ఏడవ వాక్యంలో ఒక స్త్రీ న్యాయం కోసం ఏడ్చి ఏడ్చి మొరపెట్టినట్లుగా ఆ లేఖనంలో మనం చూస్తాం. ఒక న్యాయాధిపతి దగ్గరికి వెళ్ళి మొరపెట్టినప్పుడు ఆ న్యాయాధిపతి మనుషులకు భయపడని వాడైనా దేవునికి భయపడిన వాడైనా ఆమె మొరపెట్టుచున్నప్పుడు ఆమె మొర విని న్యాయం చేసినట్లు యేసయ్య చోటు చెప్తారు. యేసయ్య అంటారు, మరి నేను మీ న్యాయాధిపతిని, మీరు నాకు ఎప్పుడూ మొరపెడుతున్నారు దివారాత్రులు, తప్పక మీకు న్యాయం చేస్తాను అని యేసయ్య చెప్తున్నారు. వాక్యం వింటున్న దేవుని ప్రజలారా, సమీపముగా దేవుడు ఉంటాడు. ఎవరికి? మొరపెట్టు వారికి. సమీపంగా ఉండి ఏం చేస్తారు? సమస్యల్లో నుంచి విడిపిస్తారు. నిన్ను నీ జీవితంలో ఎదురవుతున్న సమస్యల నుంచి విడిపిస్తారు. సమీపంగా ఉండి న్యాయం చేస్తారు. సమీపంగా దేవుడు మొరపెట్టు వారికి దిగి వచ్చి న్యాయం చేసి కాపాడునుగాక. రెండో మాట గమనిస్తే యోబు గ్రంథం తొమ్మిదవ అధ్యాయం పదకొండవ వాక్యంలో యోబు అంటాడు, ఆయన నా సమీపమున గడిచిపోవుచున్నాడు. యేసయ్య నా సమీపమున గడిచిపోవుచున్నారు అంటే యేసయ్య నాకు సమీపంగా ఉన్నారని యోబు చెప్తున్నారు. ఆ గ్రంథం అంతా యోబు గ్రంథం మనం చదివితే తన వాసన, యోబు యొక్క రోగపు వాసన తన భార్యకు అసహ్యమైంది. తన స్నేహితులు తన దగ్గరకు దగ్గరకు రాకుండా దూరంగా నిలబడ్డారు. కానీ యేసయ్య యోబుకు సమీపంగా దిగి వచ్చారు. యోబు రోగాల్లో ఉన్నాడు, సమస్యలతో ఉన్నారు. కానీ యోబుకున్న విశ్వాసాన్ని బట్టి యేసయ్య సమీపముగా వచ్చి యోబుని మనం గమనిస్తే యోబుని మరలా పూర్వస్థితికి తీసుకొని వచ్చి స్వస్థపరిచి కాపాడి ఆరోగ్యం ఇచ్చినట్లుగా లేఖనములో మనం చూస్తాం. యోబుకి ఎన్నో రోగాలు వచ్చాయి, సమస్యలు వచ్చాయి. ఎవరు విడిచిపెట్టినా దేవుడు విడిచిపెట్టలా. యోబును మనం గమనిస్తే యోబులో ఉన్న విశ్వాసం, నీ నిరీక్షణ నాలో ఉంది, ఇదే కళ్ళతో నేను యేసయ్యను చూస్తాను, నా దేహముతో యేసయ్యని మరలా ఘనపరుస్తానని యోబు లేఖనాల్లో మనం చెప్పినట్లు చూస్తాం. వాక్యం వింటున్న దేవుని ప్రజలారా, విశ్వాసం గల వారికి దేవుడు సమీపంగా ఉంటారు. సమీపంగా ఉండి ఏం చేస్తారు? స్వస్థపరుస్తారు, మునపటి స్థితికి మరలా తీసుకొని వస్తారు, ఆశీర్వదిస్తారు. బైబిల్లో లూకా సువార్త పదవ అధ్యాయం ముప్పై నాలుగో వాక్యంలో, యెరూషలేములో నుంచి యెరికోకు దిగి వస్తున్న ఒక వ్యక్తి దొంగల చేతిలో పడి కొట్టబడి కొర ప్రాణంతో ఉన్నాడు. అతని వస్త్రాలు అన్నీ దోచుకొని వెళ్ళారు. కొర ప్రాణంతో గాయాలతో ఉంటే ఆ మార్గంలో యాజకుడు వెళ్ళాడు, చూచి చూడనట్లుగా వెళ్ళాడు, పరామర్శించల. లేవీయుడు వెళ్ళాడు, చూచి చూడనట్టుగా వెళ్ళాడు, కనీసం పలకరించల, పరామర్శించల. అదే మార్గంలో మంచి సమరయుడైన యేసయ్య వెళ్ళాడు. అక్కడ రాయబడి ఉంది, అతనికి దగ్గరగా వెళ్ళి తన గాయములను కడిగి అతన్ని తన వాహనం మీద ఎక్కించి, మంచి సమరయుడు ఎవరో కాదు, మన ప్రభు అయిన యేసుక్రీస్తే. ఈరోజు నువ్వు సమస్యలో ఉన్నావా? సాతాను చేతిలో కొట్టబడి గాయాలతో ఉన్నావా? అప్పుల సమస్యలతో నలిపబడి నలిగిపోతున్నావా? బంధువులు చూచి చూడనట్లుగా వెళ్తున్నారా? చాలామంది నిన్ను చూసి, నీ పరిస్థితిని చూసి సహాయం చేయకుండా వెళ్ళిపోతున్నారా? యేసయ్య నీకు సమీపంగా వస్తున్నాడు. నిన్ను తన వాహనం మీద ఎక్కించినట్లుగా సహాయం చేయునుగాక, నీ గాయములను కట్టునుగాక. నీవు దేవుని యందు విశ్వాసం ఉంచితే చాలు, యోబులాగా సమీపంగా వచ్చి నిన్ను కాపాడుతాడు, నీ గాయాలు కడతాడు, తన వాహనం మీద ఎక్కించుకొని నిన్ను ఆశీర్వదిస్తాడు. మూడో మాట గమనిస్తే మత్తయి సువార్త ఇరవై నాలుగో అధ్యాయం ముప్పై మూడో వాక్యములో, ఈ సంగతులు జరుగుటం మీరు చూచినప్పుడు యేసయ్య ద్వారం యొద్ద సమీపముగా ఉన్నాడని మీరు గుర్తు చేసుకోండి, గుర్తుపట్టండి, గుర్తుకు తెచ్చుకోనండి. రాకడ గురించిన చక్కటి మాట. యేసయ్య మనకి సమీపంగా వచ్చి పరలోక రాజ్యానికి, నిత్య సీయోనుకు నిన్ను నన్ను మనందరినీ తీసుకొని వెళ్ళునుగాక. ఎవరికి సమీపంగా వస్తాడు? ఎవరు పరిశుద్ధులై నీతిమంతులుగా యేసు రక్తంతో కడగబడి ప్రభు రాకడకు సిద్ధపడి ఎవరు ఉంటారో వాళ్ళందరి కొరకు యేసయ్య సమీపంగా రాబోతున్నారు. యేసయ్య చెప్తున్న ప్రతి మాట ఈ లోకంలో జరుగుతుంది. నా రాకడకు గుర్తులు ఇవి, సూచనలు ఇవి అని చెప్పారు. అంజూరపు చెట్టు కొమ్మ చిగురించినప్పుడు వసంతకాలం వచ్చిందని మీరు తెలి తెలియ తెలియపరచబడుతుంది, మీరు చెప్పుకుంటారు. యేసయ్య అంటారు, అలాగే నేను చెప్పిన మాటలన్నీ జరుగుతున్నప్పుడు నా రాకడ సమీపంగా ఉంది, నేను ద్వారం దగ్గర సమీపంగా ఉన్నానని తెలుసుకోమని యేసయ్య చెప్పారు. ప్రభు రాకడకు సిద్ధపరచబడదాం. ప్రభు చెప్పిన మాటలన్నీ లోకంలో జరుగుతుండగా యేసయ్య మనకు సమీపంగా వచ్చి ఆయన రాజ్యానికి, పరలోకానికి, నిత్య సీయోనుకు మనల్ని తీసుకొని వెళ్ళునుగాక.